హాయ్ హలో అందరికీ. సండే కదా, ఇంట్లో బోర్ కొడుతుంది. మా పిల్లలు అయితే ఏదైనా తినేది చేయమని గోల చేస్తుంటే ఇంట్లో ఏం లేదండి, బ్రెడ్ ఉంది. సో బ్రెడ్తో ఏం చేశానంటే గులాబ్ జామ్ చేసుకుని తిందామని బ్రెడ్ జామ్ చేసామన్నమాట. బాగా వచ్చింది, బాగుంది. అండ్ అలా ఎలా ట్రై చేయాలో ఇప్పుడు మీకు కూడా చూపిస్తా. ముందైతే బ్రెడ్స్ తీసుకుందామండి మనం. అవి ఒక 6 or 7 తీసుకొని సైడ్స్ కట్ చేసుకోవాలన్నమాట. చేసుకొని చేతితోటే నేనైతే మొత్తం చేతితోటే చితిపేసేసి మొత్తం పొడిలో ఒక పౌడర్లా చేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే మిక్సీలో కూడా పట్టుకుంటారు. నేనేం చేసిందంటే చేతితోటే చేసేసాను అనమాట. బ్రెడ్డే కదా, చేతితో చితిపేసి మొత్తం పౌడర్లా చేసుకున్నాను. చూసారు కదా ఎలా వచ్చిందో పౌడర్ లాగా. సో ఇప్పుడు దీంట్లో ఏంటంటే కొన్ని మిల్క్ యాడ్ చేసుకోవాలి మనం. కొంచెం మిల్క్ తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం పూరి పిండి కలుపుకున్నట్టుగా కలుపుకోవాలన్నమాట. ఓ ముద్దలా చేసుకోవాలి. ఎక్కువ మిల్క్ పోస్తే ఏంటంటే జారినట్టు అయిద్ది అనమాట. అలా కాకుండా కొంచెం మనం పూరి పిండిలా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే మంచిగా మనకి ఉండలు వస్తాయి, చాలా బాగుంటాయి కూడా. చూడండి ఇప్పుడు నేను ఎలా పూరి పిండి కలిపినట్టు కలుపుతున్నానో అలా కలిపి చేసి ఒక ముద్ద చేసుకోవాలి. చూడండి ఎలానో. సో ఇప్పుడైతే పూరి పిండి ముద్ద అయినట్టు అయింది, చూసారు కదా. సో దీన్ని చిన్న చిన్న బౌల్స్లో చేసుకోవాలన్నమాట. మనకి గులాబ్ జామ్ బౌల్స్ లాగా బాల్స్ చేసుకోవాలి. చూడండి ఎలా చేశానో అలా. మనకి ఘాట్ మధ్యలో పగుళ్ళు వస్తే ఏంటంటే విడిపోయినట్టుగా అవుతూ ఉంటాయి కాబట్టి బాల్స్ చేసుకోవాలి. అదంతా చిన్న చిన్న బాల్స్ చేసుకుంటే మనకి ఆయిల్లో వేపినప్పుడు విడిపోవు అనమాట. చూడండి పగులు లేకుండా నీట్గా అలా రావాలన్నమాట. ఓకే, ఇది మొత్తం చేసేయాలి దాంట్లోనే. చూసారు కదా మొత్తం ఎలా నేను బాల్లా చేశానో. సో ఇప్పుడు ఏం చేయాలంటే వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, పెనం కొంచెం హీట్ ఎక్కాక మనం దీంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాలన్నమాట. మనం ఈ బాల్స్ అందులో వేసుకోవడానికి గోల్డెన్ కలర్లో రావాలి ఈ బాల్స్ అయితే. ఫస్ట్ అయితే నేను పంచదారను ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను పంచదార పాకానికి. అండ్ మనం పాకంలో వేస్తాం కదా గులాబ్ జామ్, సో ఒక గ్లాస్ వాటర్ ఒక పంచదార అనమాట. అండ్ మనం ఒక ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దాం. అలాగే నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని వాటర్ కొంచెం హీట్ అయ్యాక షుగర్ యాడ్ చేసుకోవాలన్నమాట. షుగర్ వేసుకొని మనం దాన్ని పాకం వచ్చేలా తిప్పుకోవాలి. ఈలోపు మనం ఇప్పుడు రెడీ చేసుకున్న బాల్స్ ఏంటంటే మనం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది పాకం వచ్చేలోపు అది డీప్ ఫ్రై చేసుకుంటే మనకి పాకం కూడా రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కిందనమాట. దీంట్లో మనం ఇప్పుడు ఈ బాల్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ ఇందులో వేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చేలా తిప్పుకోవాలన్నమాట. చూసారు కదా. అండ్ మనకు ఘాట్లు మధ్యలో ఘాట్లు వస్తే ఏంటంటే విడిపోతాయి అన్నమాట ఆయిల్లో వేయంగానే. అలా ఘాట్లు లేకుండా మంచిగా రౌండ్గా ఎలాంటి ఘాట్లు లేకుండా నున్నగా వస్తే ఏంటంటే విడిపోవు ఆయిల్లో వేసినామంటే. ఇవేంటంటే ఇప్పుడు గోల్డెన్ కలర్లో రావాలి. చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చేలా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. సో ఇప్పుడైతే ఇవి మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఒక బౌల్లోకి సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకొని పంచదార పాకమైందో లేదో చూడాలన్నమాట. చూడండి, ఒక బౌల్లోకి తీసుకున్నాను నేనైతే. ఇంకోండి చూడండి, బాగా వచ్చాయి కదా. సో ఇప్పుడు వీటిని ఏంటంటే మనం పంచదార పాకం అయిందో లేదో చూసి దాంట్లో ఒకే పాకం అయింది కాబట్టి ఇప్పుడు దీంట్లో మనం ఈ బాల్స్ అనేది వేసుకొని ఒక 2 అవర్స్ 3 అవర్స్ అనేది ఉంచాలన్నమాట. ఉంచితే మనకి గులాబ్ జామ్ రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, పాకం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో బాల్స్ వేద్దాము. గులాబ్ జామ్ బాల్స్ వేసేసి మూత పెట్టి ఒక 3 అవర్స్ ఉంచుదాము. ఒక 2 అవర్స్ కానీ 3 అవర్స్ కానీ ఉంచేద్దాం. ఉంచితే మనకి 3 అవర్స్ తర్వాత మనకి ఇదేంటంటే గులాబ్ జామ్ రెడీ. చూద్దాం రెడీ అయిందో లేదో. వావ్, రెడీ అయింది, చాలా బాగుందన్నమాట. చూసారు కదా, మెత్తగా అయిపోయాయి. సో సూపర్ అనమాట. మా ఛానల్ గట్రా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.